Bollywood నటి Jethwani కేసులో ఐపీఎస్ అధికారి విశాల్ గున్నికి హైకోర్టులో ఊరట లభించింది. ముందస్తు బెయిల్ విచారణపై తదుపరి విచారణ అక్టోబర్ 1కి వాయిదా వేశారు. అక్టోబర్ 1 వరకు ఎటువంటి చర్యలు తీసుకోవద్దని ఏపీ హైకోర్టు ఆదేశించింది. బాలీవుడ్ నటి Jethwani కేసులో ఐపీఎస్ అధికారి విశాల్ గున్నికి హైకోర్టులో ఊరట లభించింది. ముందస్తు బెయిల్ విచారణపై తదుపరి విచారణ అక్టోబర్ 1కి వాయిదా వేశారు. అక్టోబర్ 1 వరకు ఎటువంటి చర్యలు తీసుకోవద్దని ఏపీ హైకోర్టు ఆదేశించింది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ హరీష్ అందిస్తారు. హరీష్.
సునీత, ప్రస్తుతం విశాల్ గున్నికి సంబంధించినటువంటి వ్యవహారం Jethwani కేసులో చాలా కీలకంగా మారిందనేటువంటి ఒక అభిప్రాయం ఉంది. అందులో భాగంగానే ప్రజెంట్ ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్ ని ఆధారంగా చేసుకుని రాబోయేటువంటి రోజులు కేసు ఏం మలుపు తిరుగుతుందన్నది కూడా ఒక రకంగా ఆసక్తికరంగా మారినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఐపీఎస్ అధికారిగా ఉన్నటువంటి విశాల్ గున్ని విజయవాడ డీసీపీగా పనిచేశారు. అందులో భాగంగానే ఆయన Jethwani కి సంబంధించినటువంటి కేసుకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఆయన ఇన్వాల్వ్మెంట్ ఉన్నదన్నటువంటి ఒక అభిప్రాయానికి వచ్చినటువంటి నేపథ్యంలో ప్రస్తుతం ఆయన పైన కూడా సస్పెన్షన్ వేటు పడినటువంటి సిచ్యువేషన్ ఉంది. Jethwani కేసుకు సంబంధించి ముందస్తు బెయిల్ పిటిషన్ పైన విశాల్ గున్ని హైకోర్టుని ఆశ్రయించారు. అందులో భాగంగానే ఆయనకి కొంతవరకు ఊరట లభించింది. అక్టోబర్ 1వ తేదీ వరకు కూడా ఎటువంటి తొందరపాటు చర్యలు తీసుకోవద్దని హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. తదుపరి విచారణని అక్టోబర్ 1కి వాయిదా వేస్తూ హైకోర్టు నిర్ణయం తీసుకుంది. అయితే ఇంకోవైపు ఇప్పటికే ఏపీ ప్రభుత్వం విశాల్ గున్నితో పాటు మరో ఇద్దరు ఐపీఎస్లకు సంబంధించినటువంటి అధికారుల పైన కూడా సస్పెన్షన్ వేటు వేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇప్పుడు ఈ కేసుకు సంబంధించినటువంటి వ్యవహారంలో ప్రభుత్వం చాలా సీరియస్ గా దర్యాప్తు చేస్తున్నటువంటి నేపథ్యంలో కేసుకు సంబంధించినటువంటి అంశాలను తీవ్రంగా పరిగణించింది. ఒక మహిళకి జరిగినటువంటి అన్యాయానికి సంబంధించినటువంటి అంశం పైన ప్రస్తుతం చర్చగా మారినటువంటి నేపథ్యంలో ఈ వ్యవహారం పైన ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం స్టెప్ తీసుకుంటుంది, విచారణ అధికారి ఇచ్చినటువంటి రిపోర్ట్ ఎలా ఉంటుంది, ఇప్పుడు ఐపీఎస్ అధికారులకు సంబంధించినటువంటి సస్పెన్షన్ కు సంబంధించినటువంటి అంశాలు భవిష్యత్తులో ఎలాంటి చర్యలు ఉంటాయి, రాజకీయ పార్టీకి సంబంధించినటువంటి గత ప్రభుత్వానికి సంబంధించినటువంటి పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళపై వస్తున్నటువంటి ఆరోపణలకు సంబంధించినటువంటి ఆధారాలు ఎలా ఉండబోతున్నాయని కూడా ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. మొత్తం మీద ఐపీఎస్ అధికారి హైకోర్టుని ఆశ్రయించడం, ఆయనకి అరెస్ట్ కాకుండా 1వ తేదీ వరకు కూడా కొంతవరకు ఉపశమనం కలిగిందని ఒక అభిప్రాయం అయితే కేసుకు సంబంధించినటువంటి అధికారులు వ్యక్తమవుతున్నటువంటి సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తుంది. సునీత.
రైట్ హరీష్.